హలో ఫ్రెండ్స్, ఎక్సలెంట్ రెసిపీ, అద్భుతమైన రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. ఏంటండి అది అంటారా? బూంది లడ్డు అండి. బూంది లడ్డు చాలా బాగుంటుంది, ఎక్సలెంట్గా ఉంది. నేను చేశాను, తిన్నాము, చాలా బాగుంది. అది ఎలాగో నేను వీడియోలో చూపించాను, చూడండి. దానికి కావాల్సింది ఏముంది, శనగపిండి, పంచదార, అంతే. ఆ దూసేది చిల్లులు పళ్ళెం ఉంటుంది, బియ్యం వడేసేది దాంట్లో వేసి ఇలా ఇలా అన్నాము, ఆ బూందీ వచ్చేస్తుంది. ఇంకా అంతే. అది పాకం తీసి దాంట్లో పోసేసుకోవడం. నేను వీడియోలో చెప్పాను, చూడండి. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చివరి వరకు వీడియో చూడండి. బాయ్.
హలో, బూందీ లడ్డు అండి. దాంతో మేము ముందుకు వచ్చేసాం చూడండి. ఆ బూందీకి కావాల్సింది శనగపిండి. 2 గ్లాసులు శనగపిండి తీసుకున్నామండి. 2 గ్లాసులు శనగపిండికి అదిగోండి అలా రావాలి పాకం, అంతే.
ఇందులో జీడిపప్పులు కూడా ఉన్నాయి.
అదిగోండి పాకం తీసి పెట్టేసుకోవాలి పక్కన.
ఓ,
ఒకదానికి రెండండి. ఒక శనగపిండికి 2 పంచదార పోయాలి. ఆ పంచదార పాకంలో ఒక అర గ్లాసు నీళ్లు పోసేసి పాకం పెట్టుకోవాలి. అలా జిగురు వచ్చేదాకా తీసేసుకోవాలి, పక్కన పెట్టేసుకోండి తీసి. అది ఉండక్కర్లా, వేడిగా వేడిగా ఉండంగానే మనం ఇది బూందీ దూసేసి వేసేస్తాం. బూందీ ఎలాగా, బూందీ కరకర అనకూడదు, మరీ కరకర కాదు, మరీ అలాగనే మెత్తగాను కాదు. అలా మీడియం సైజులో వేయించేసి, మీడియంగా వేయించేసి ఆ బూందీ అందులో కలిపేయటమే. ఇదేమో జీడిపప్పులు వేయించేస్తాం, కిస్మిస్లు, జీడిపప్పులు
అక్కడ ఏం పెడుతున్నావు?
అంతే. అవి వేయించేసి అందులో వేసేసి కొంచెం ఈలోపు చల్లారుతుంది కదా, అట్టా ఫ్యాన్ కింద పెట్టుకొని ఉండలు చుట్టేసింది. అంతే, బూందీ లడ్డు రెడీ అయిపోయింది. చూసారా ఎంత బాగుందో బూందీ, చూసారా? లడ్డు కోసం అనమాట ఇది. ఈజీ అండి, ఈజీగా చేసేసుకోవచ్చు. చెప్పాను కదా, ఈజీగా చేసేసుకోండి. ఒకటి శనగపిండి, 2 పంచదార. ఆ పంచదార ఏమో కొంచెం అర గ్లాసు నీళ్లు పోసేసేది, పెట్టేసేది స్టవ్ మీద, అంతే. పాకం రాగానే ఈ బూందీ అందులో వేసేసేది, కలిపేసేది. ఆ బూందీ రెడీ అయిపోయింది.
కొంచెం పచ్చకర్పూరం వేయాలండి.